హాయ్ ఫ్రెండ్స్, నిన్ను కోరి సీరియల్ ఇవాళ ఎపిసోడ్లో అయితే శాలిని మాయలో పడి క్రాంతి పెంచుకున్న ద్వేషం గురించి విరాట్ అయితే బాధపడుతూ ఉంటాడనమాట. ఇక భావన కూల్ చేస్తూ ఉంటుంది చంద్ర. ఒక హగ్ ఇవ్వమని చెప్పేసి అడిగినా ఇవ్వదు. ఇక చంద్రపై పొగడ్తల వర్షం కురిపిస్తూ ఉంటాడనమాట రఘురాము. ఇక పూర్తి ఎపిసోడ్లోకి అయితే వెళ్తే క్రాంతి గురించి తలుచుకుంటేనే నాకు చాలా బాధగా ఉంది చంద్ర. శాలిని పూర్తిగా వాడి మైండ్ మార్చేసింది. నా మీద పీకల దాకా కోపం ఉందంట. మా అన్నయ్య ఉన్నాడని గొప్పగా చెప్పుకునేవాడు. కానీ ఇప్పుడు భార్యని గుడ్డిగా నమ్మి బలైపోతున్నాడు చంద్ర. నాన్న నార్మల్ అయ్యేంత వరకు పరిస్థితులు ఇంకెంత దారుణంగా మారుతాయి అని చెప్పేసి విరాట్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడనమాట. అన్నీ సర్దుకుంటాయి బావా, విండోస్కు కర్టెన్ వేయాలి, హెల్ప్ చేయని చెప్పేసి చంద్ర అయితే అడుగుతుంది. ఇక కర్టెన్స్ వేస్తూ ఉండగానే జారిపోయి పడబోతూ ఉండగానే ఇక చంద్రకళని విరాట్ అయితే పట్టుకుంటాడనమాట. ఇక కామాక్షి డోర్ బయట ఉండి వింటూ ఉంటుందన్నమాట. ఇక చంద్ర డోర్ తీయడంతో ఉలిక్కి పడుతుంది. కనీసం ఒక హగ్ అయినా ఇవ్వవే అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడనమాట విరాట్. కానీ చంద్ర అయితే నో చెప్తుంది. ఇక శ్యామలాకైతే గోరింటాకు పెడుతూ ఉంటుందన్నమాట శృతి. ఇక విరాట్ చంద్రాలు అయితే రూమ్లో మాట్లాడుకున్న మాటలు వినలేక చచ్చానని చెప్పేసి కామాక్షి అయితే వచ్చి ఇక శ్యామలతో చెప్తూ ఉంటుందన్నమాట. వాళ్ళిద్దరూ విడిపోయారనే విషయం నాకు అర్థమైంది, నా కోసం రాజకుమారుడు వస్తాడని శృతి అయితే చెప్తూ ఉంటుంది. గజనీ సినిమాలో లాగా నేను పచ్చబొట్లు వేసుకుంటానని రఘురామ్ అయితే అంటాడు. మేమంతా ఉన్నాం కదా అని చెప్పేసి జగదీశ్వరి అయితే భరోసా ఇస్తూ ఉంటుందన్నమాట. జున్నుని ఇష్టంగా తింటూ ఉంటాడు రఘురాము. మధ్యాహ్నం భోజన టైంలో విరాట్ క్రాంతి ఏదో సీన్ రిక్రియేట్ చేశారు కదా, అది ఏ సినిమాలోది అని చెప్పేసి రఘురామ్ అయితే అడుగుతాడనమాట. అది కాదు, వినాయక చవితి రోజు మీ తలపై కొట్టింది ఎవరో గుర్తు చేసుకోండి అని చెప్పేసి జగదీశ్వరి అయితే అడుగుతుంది. ఉదయం చంద్ర పూజ చేస్తూ ఉంటుందన్నమాట. నాన్న ముందు మంచిగా ఉన్నట్లు నటిస్తారు విరాట్ క్రాంతి. నీ పెళ్ళి సక్రమంగా జరిగి ఉంటే ఇప్పటికే శుభవార్త చెప్పేవాడు అని విరాట్తో శ్యామల అయితే చెప్తుందనమాట. పెళ్ళి ఎలా జరిగినా వాడికి దేవత లాంటి అమ్మాయి భార్యగా వచ్చింది. వాడి కోసం పుట్టింటి బంధాన్ని తెంచుకున్నావు. ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఉండాలని ఆరాటపడుతున్నావు. నువ్వు ఇంటి పెద్ద కోడలుగా రావడం మా అదృష్టం అని చెప్పేసి చంద్రాన్ని అయితే రఘురామ్ అయితే పొగుడుతాడనమాట. ఈ ఇంటి కోడలు అవడం నా అదృష్టం, బావతో జీవితం పంచుకోవడం నాకు అందిన వరం. నా తప్పు లేదని నా జీవితాన్ని నిలబెట్టినందుకు మీకు రుణపడి ఉంటానని చెప్పేసి చంద్ర అయితే చెప్తుందనమాట. నన్ను మతిమరుపు మహాశయుడిగా మార్చిన వ్యక్తిని గుర్తు తెచ్చేందుకు ట్రై చేస్తా, నన్ను కొట్టింది ఎవరో ఖచ్చితంగా గుర్తు చేసుకుంటానని చెప్పేసి రఘురామ్ అయితే చెప్తాడు. అందరితో ఇవాళ ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది అనమాట. మన నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటనేది మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.